అందరికీ నా వందనాలు. ప్రత్యేకంగా గత రెండు మూడు రోజుల నుంచి రైతుల కుటుంబాల కొరకు, రైతుల గిట్టుబాటు ధర కొరకు ప్రార్థన చేయాలని ఒకటే ప్రేరేపణ. ఆ ప్రేరేపణ వచ్చినందుకు దేవుని కృపను బట్టి రైతుల కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలని, ఆ యొక్క ప్రార్థన వీడియోలో పోస్ట్ చేయాలని ఆశపడి ఉన్నా. ఈ వీడియో చూస్తున్న చూసిన మీరు అనేకులకు షేర్ చేయండి. అండ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రైతుల కుటుంబాలు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా, చక్కటి గిట్టుబాటు ధర రావాలని నా హృదయం, నా మనస్సు ఆ యొక్క దేవుని కృపను బట్టి ప్రేరేపణ వచ్చినందుకు ఈ ప్రార్థన చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క వీడియో అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్తోత్రములు, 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 స్తోత్రములు. పరలోకములు ఉన్న మా పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా, నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నావు నైనా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశం భూమిని సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. మానవులను, జంతువులను, పక్షులను, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అవును ప్రభా, అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ యొక్క సాయంకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరున్నాం ప్రభా. దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. అన్య జనులలో నన్ను ఎన్నుకున్న గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా, ఎన్నో ఎన్నో పర్యాయములు మరణం నుంచి తప్పించి సజీవుడిగా నిలబెట్టిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఒట్టివాణ్ణి, మట్టివాణ్ణి ప్రభా, నీటిలో బుడగలాంటి వాణ్ణి అయ్యా, పెండలో పురుగు లాంటి వాణ్ణి ప్రభా, దయ చూపించు, కనికరం చూపించు నాయన. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. అయ్యా, ప్రత్యేకంగా ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, అయ్యా ప్రేరేపణ బట్టి వందనాలు, నీకు స్తోత్రాలు. రైతుల కుటుంబాలని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా, ఆ కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అలా అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి నాయన, వాళ్ళ కష్ట జీతాన్ని ఆశీర్వదించండి ప్రభా. అయ్యా చక్కటి గిట్టుబాటు ధర దయచేయండి ప్రభా. అధికారులకు దయగలిగించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. ఈ దినము మూడు పూటల భోజనం మేము చేస్తున్నామంటే దానికి కారణం ఫస్ట్ ప్రభా అయ్యా నజరుడైన యేసు క్రీస్తు ప్రభా. అవును ప్రభా, రైతులు ప్రభా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అవును ప్రభా, చక్కటి గిట్టుబాటు ధర దయచేయండి ప్రభా. అయ్యా వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, వాళ్ళ అయ్యా తండ్రి నాయన వాళ్ళకు అయ్యా యెహోవిచ్చు బహుమానం గర్భఫలమని చెప్పి నీ లేఖనం సెలవిచ్చిన నాయన. అదే విధంగా ప్రభా వాళ్ళ కుమార్తెలని, కుమారులని, అల్లుళ్ళని, మనుమల్ని, మనుమరాలని, బిడ్డలని, కొడుకులని ప్రభా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దాయిచ్చండి ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు దాయిచ్చండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్న ప్రభా. అయ్యా వాళ్ళు పని చేస్తున్నప్పుడు ప్రభా, అయ్యా యొక్క పొలం పొలం పని చేస్తున్నప్పుడు నీ సన్నిధిని కాపుదల భద్రత దయచేయండి ప్రభా. వాళ్ళకి కావాల్సిన బలము, శక్తిని ప్రసాదించు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి అయినా ప్రత్యేకంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అనేకులకు ప్రభా ఆత్మీయత బిడ్డలకు నైనా అయ్యా తండ్రి నాయన షేర్ చేసే విధంగా కృప చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. అదేవిధంగా ప్రభా అయ్యా అధికారులకు దయ కలిగించండి ప్రభా. అయ్యా రైతులకు నాయన అయ్యా తండ్రి నాయన చక్కటి గిట్టుబాటు ధర ఇస్తందుకు అయ్యా మీరు దయ చూపించండి, కనికరం చూపించండి. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా వాళ్ళకున్న రుణభారాలను తీర్చండి ప్రభా. అయ్యా వాళ్ళ కష్టంలో మీరు తోడుండండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా. ఆనాడు ప్రభా అయ్యా తండ్రి నాయన నా భార్య గాల్ బ్లాడర్లో రాయి ఉన్నప్పుడు అయ్యా నీ నామాన్ని నేను మొరపెట్టినప్పుడు ఆ రాయిని తీసివేసిన గొప్ప దేవుడు ప్రభా. ఈ దినము రైతుల గిట్టుబాటు ధర దయచేయమని నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా ఈ యొక్క తండ్రి రైతులకు ఆశీర్వదించండి, దీవించండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్న ప్రభా. ఏ బాధలతో, ఏ ఇబ్బందులతో, ఏ శ్రమలతో ఉన్నారో ప్రభా అయ్యా నువ్వు చూస్తున్న దేవుడు ప్రభా. అయ్యా వాళ్ళ బాధలని, శ్రమలని, ఇబ్బందులని అయ్యా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగించండి ప్రభా. అయ్యా తొలగించి మనం అడుగుతున్న ప్రభా, నీ నామం ఘనపరిచే విధంగా, నీ నామం మహిమపరిచే విధంగా కృప చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి నాయనా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అదే విధంగా ప్రభా అయ్యా ప్రత్యేకంగా ప్రభా నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా అయ్యా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన ఈ అయ్యా తండ్రి నాయన ఈ ప్రేరేపణ బట్టి వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, నేను గొప్పవాణ్ణి కాను ప్రభా, నువ్వు దేవుడు, నువ్వు కార్యం చేయంగా తిప్పేవారు ఎవరు కారు, ఎవరు లేరు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి నాయన ఈ ప్రేరేపణ బట్టి వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అలా రక్త సంబంధికులని, బంధుమిత్రులని, అన్నదమ్ములని, అక్కచెల్లెల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా కోత విస్తారంగా ఉంది, కోయివారు లేరన్నో ప్రభా. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి సువార్త ప్రకటించుడి అన్నో ప్రభా. అయ్యా ఈ విధంగా ప్రభా, అయ్యా రైతుల కుటుంబాల కొరకు నేను మొరపెడుతున్న ప్రభా, నా మొరని సన్నిధికి చేర్చుకోండి ప్రభా. నా మొర వ్యర్థంగా పోకుండా నీకు సాయం చేయండి ప్రభా. నా మొరకు ప్రతిఫలం దయచేయండి ప్రభా. మొరపెట్టిన వారికి ఉత్తరం ఇస్తా అని చెప్పి నీ లేఖను సెలవిచ్చిన నాయన, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. నా మొర ఆలకరిస్తున్నందుకు వందనాలు, నీకు స్తోత్రాలు. అయ్యా ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. రెండు కళ్ళు లేకపోయినప్పటికీ ప్రభా, రైతుల కుటుంబాల కొరకు భారం కలిగి బాధ్యత కలిగి అయ్యా ప్రార్థన చేయమని ప్రేరేపణ కలిగించినందుకు వందనాలు, నీకు స్తోత్రాలు అయ్యా. ఆ కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా ప్రభా. అయ్యా నీ పాదములు పట్టుకొని గోజాడుకుంటున్నా ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు అయ్యా. అవును ప్రభా, అయ్యా నా మొర ఆలకరిస్తున్నందుకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా వాళ్ళ ఆ యొక్క తండ్రి వాళ్ళ పిల్లలకి చదువుల్లో మీరు తోడుండండి అయ్యా. అయ్యా tenth class, intermediate, degree exams రాస్తున్న ప్రతి బిడ్డని కూడా ప్రభా మీరే ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. చదువుకునే జ్ఞా జ్ఞాపక శక్తి దయచేయండి ప్రభా. చక్కటి రిజల్ట్ దయచేయండి ప్రభా. ఆ రిజల్ట్ చూసి తల్లిదండ్రులు సంతోషపడే కృప సాయం చేయండి ప్రభా. ఏ ఒక్కరు ఫెయిల్ కాకుండా ప్రభా, నీ నామం ఘనపరిచే విధంగా, నీ నామం మహిమపరిచే విధంగా ప్రతి బిడ్డ పాస్ అవుతాను కృప చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా ప్రభా. ఈ కొద్ది సమయం దయచేసి ఇచ్చినందుకు రానే ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆ, ప్రియ దేవుని బిడ్డలారా, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా బలము, నా శక్తి కాదు, కేవలం దేవుని కృపను బట్టి ప్రేరేపణ వచ్చినందుకు ప్రార్థన చేయడం జరిగింది. ఆ, నా వీడియో, నా ఛానల్ని మీరు ఆశీర్వదించండి. Thank you, thank you, thank you.